ఏమిటో ఇది నా నన్ను క్షమించు అంటావు అంతే కదా నిన్నప్పుడేమిటి నలభై సంవత్సరాల క్రితమే క్షమించాను వీరుడు ఆ రోజు నేను పంచాయతీలో అలా ఎందుకు మాట్లాడానో చెప్పాలని నీ తోటకొచ్చాను నువ్వు నా మొహం కూడా చూడకుండా వెళ్ళిపోయావు సరేలే ఇప్పుడు అవని ఎందుకు కానీ పెద్దిరాజుతో చెప్పి ముందు పెళ్ళి ఆపాలి అదే ముహూర్తానికి సీను సౌందర్యాల పెళ్లి జరిపించాలి పెద్దిరాజు ఆ పెళ్ళవటానికి ఒప్పు పెద్దరాజు చాలా పెద్ద మనసుకులవడు మనం వెళ్ళి సౌందర్యాల ప్రేమ గురించి చెప్తే తప్పకుండా ఒప్పుకుంటాడు నాది పెద్ద మనసే నేను కాదన్ను నేను అతి మంచోండి అది కాదన్ను అట్ట అని చెప్పి నా కొడుకు పెళ్లి పేట్ల మీద ఆపు అంత పెద్ద మనసు నాకు లేదమ్మా ఇంకా పెద్ద మనిషి అనిపించుకోవటం కోసం నా కొడుకు బతుకు బజారు పాలు చేసేంత చిన్న మనుషుని కూడా కాదు ఇంకా మీరు వెళ్ళండి అది కాదు పెద్దిరాజు నా మనవరాలు వేరే ఎదురు మనవుడు ప్రేమించుకున్నారు మరి ఆయన మనవడిని ప్రేమించిన పిల్లయితే నా కొడుకుని పెళ్లి చేసుకోవడానికి అందరితో పాటు నా మనవరాలు కూడా సీను నా చేసుకుంది తన ప్రేమ విఫలమైన ఉక్రోషంతోనే మీ అబ్బాయితో పెళ్లి కొక్కుంది సీను నిరపరాధిని నిరూపించడం కోసమే నేను కూడా ఇంతవరకు ఆగవలసి వచ్చింది అంటే మీ పిల్లల ప్రేమ కోసం నా బతుకుని భాగంగా పెడతారనమాట పిల్లని అడిగాం మీరు సరేనన్నారు అన్నారు సో ఇప్పుడు వాళ్ళందరూ పెళ్లికి వచ్చారు ఇప్పుడు పెళ్లి అభిజయమంటే నా పరువు ఏమొద్దు ఒక్కసారి ఆలోచించవా నిజమే పెద్దరాజు ఆ మాట కానీ ఈ పెళ్లి దొరకపోతే ఆ పచ్చి ఈ పెళ్లి దొరక్కపోతే నా కొడుకు బతకడండి అవును నేను దక్కను గాక దత్తను ముందు నేనే ఆ ఎన్నారుగా మీ మనవడ కోసం నా కొడుకుని చంపుకోమంటారా పెద్దరాజు గారు నా కూతురు పెళ్లి విషయంలో వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు మా అమ్మాయికి మీ అబ్బాయికి పెళ్లి జరిగి తెలిపియ్యా దయచేసి నా కూతురు జీవితాన్ని నీ జీవితంలో వచ్చేది పెట్టిరాజు గారు వీళ్ళు ఎంతకైనా తెగించుకున్నాను అందుకే పెళ్లి తర్వాత చేసే అప్పగింతల కార్యక్రమం ఇప్పుడే చేస్తున్నా నా కూతురు మీకు అప్పు చూస్తున్నాను ఆ మొక్క చెప్పాల్సింది ఇప్పుడు కాదు అమ్మాయి లోపల అలంకారం చేయించు ఎల్సారిగా పెళ్లి కూతురు తండ్రి కూడా పెళ్లి కొప్పుకున్నాడు మంచి మనసు ఉంటే ఉండి రెండు అచ్చంతలు వేసేయాలండి లేకపోతే దయచేయం సౌందర్యని పెద్దరాజు రోజు బయటకు తీసుకొస్తాం సరే చూస్తా అంటే నువ్వెక్కడ దొరికాయ సీక్రెట్ గా ప్లాన్ చేస్తుంటే ఊరంతా వినిపించేటరుస్తావు దానికి నువ్వునుకురావా మేమున్నావు పదండ్రావద్ నువ్వు Shut <laughs> తర్వాత మాట్లాడుతున్నా మీ అరగంటలో రైలు ఉంది ఇద్దరు కొండ మీదకి వెళ్ళి పెళ్లి చేసుకోండి ఇక్కడి పరిస్థితులు బట్టి వీలుంటే మేము కూడా ఆ సమయానికి మీ టికెట్లకి ఖర్చులకి ఈ డబ్బు తీసుకోండి మీరు తొందరగా వెళ్ళాలి సౌందర్య తప్పించుకుందనే విషయం పెద్దరాజుకు తెలిసే లోపలే మీరు ఈ ఊరు వద్దరు వెళ్ళిపోవాలి ఏం పర్వాలేదు ధైర్యంగా ఉండండి పనికి వాళ్ళు పెడుతూ లేచిపోయినా పనులు తీస్తాయి ఇప్పుడు తెల్లా నీ కూతురు కాదు నా వాడలో ఏదో కొడుతున్న వాళ్ళు చేసింది కూర్త మేము వేసింది కదా ఉదయ్ రై ఉండే గారు ఎలా గురు గారు కనపట్టలేదు కదా చేతులు ఎక్కడ కనబడలేదు అయితే ఈ పిల్లలు ఎత్తుకుపోయినట్టే కొనవాళ్ళు నా గులిరాజు కానీ కూడా ఎత్తుకుపోయినారా ఆ ఏరై దొరకాన్ని జాని కమ్మని చీలు కాని ఆ కొనవాళ్ళని ఇల్లు ఎత్తి ఎక్కడ కనబడితే అక్కడ కట్టి పడేసాండి వెళ్ళండి చెప్పండి నా కొడుకుని ఎక్కడ దాచారు చెప్పండి లేకపోతే మిమ్మల్ని అందరినీ చంపి పారేస్తా పెద్దరాజు పిచ్చి పిచ్చిగా వాక్కు నీ కొడుకు ఏమయ్యాడో మాకేం తెలుసు తెలవదు ఈ పెళ్లి అనుకున్న ఖాళించి దాన్ని చేయాలని మీరు అందరు కలిసి పండగా లేచారు ఆఖరికి నా కొడుకులు కూడా మాయం చేశారు చెప్పలే అని చెప్తుంటే దాచారు జానకమ్మ పల్లాటి నాగమ్మ లెవెల్లో పథకాలు వేసి ఈ పెళ్లిని జరగబడదామని చూశావు అది తెలుసుకోలేనంత కాదు నేను మీ అందరికీ తెల్లరదాక టైం ఇస్తున్నా నా కొడుకుని ఎక్కడ దాచారో చెప్పకపోతే మీ అందరి బతులు తెల్లారిపోతాయి నిజంగా బుల్రాజు గారు మాకు తెలియదండి అండి నేను ఇంకేమే తెలుసుకోలేదు మీకు ఇచ్చిన గడువు లోపల మీరు నిజం చెప్పాలి అదే నేను వినాలి అంతే గడువు దాటిపోయింది రా మిమ్మల్ని చంపేస్తా నిండి బాబు గారు బాబు గారు రాల్ గారిని ఎవరు చిరుగా పడేసి ధర్మానికి మారు మీ కన్న కొడుకు మీద ఎవరు పగ పెంచుకున్నారో కానీ మొహం నామరూపాలు లేకుండా చెక్కేశారు బా ఊరి ప్రెసిడెంట్ నుంచి చేద్దాం కదా ఎన్ని కళలు కద్రా అప్పుడే నీకు నూరెళ్ళు నిండిపోయినా ముడండి పెద్ద మనుషులు అనుకున్న వాళ్ళందరూ కలిసి పన్నాగం పంది నా బిడ్డను బట్టలు పెట్టుకున్నారండి నా బిడ్డ సాగు కారణమైన వాళ్ళు అప్పుడు ప్రతి బట్ట కట్టడానికి వీళ్ళండి ఆవేశాన్ని తగ్గించుకోండి అసలు మీ అబ్బాయిని ఇతరే చంపాడడానికి సాక్ష్యం ఏమిటి ఆశం ఏంటండి ఈరో పిల్లలు ప్రేమించారంట ఆ పిల్లలు మా అబ్బాయి పెళ్లి చేసుకోకపోతుంటాను వీళ్ళందరూ పెళ్ళి చూశారండి అది కొద్దిగా బయటకి గోరంతాలు పెట్టారండి ఓకే ఓకే మీరు ఆవేశపడకండి ఆ విషయాలన్నీ చూసుకోవడానికి మేమున్నాం మిస్టర్ ఎవరంటే అరెస్ట్ కానిస్టేబుల్ అది తీసుకురండి ఆగండి ఈ హత్య చేసిన సీను కాదు అతను కాదా మరెవరు నేను అవును వీరుడు బుల్లిరాజుని నేనే చంపాను నువ్వు నువ్వు చంపావా నేనమ్మా అవును నా మనవరాలికి సీనియర్ పెళ్లి చేయాలంటే వీళ్ళెవరూ ఒప్పుకోలేదు చూస్తూ చూస్తూ వాళ్ళ ప్రేమని బలి చేయలేకపోయాను బుల్లిరాజు దగ్గరికి వచ్చి వాళ్ళ పెళ్లికి సహకరించమని ఎంతో ప్రాధాన్యపడ్డాడు అతనందుకు ఒప్పుకోలేదు సరికదా చాలా అసభ్యంగా ఒక్క రాత్రి సౌందర్య తనతో గడిపిన తర్వాత సీనుకిచ్చి పెళ్లి చేసుకోమన్నాడు నాలో ఆవేశం పొంగింది ఏం చేస్తున్నానో నాకే తెలియలేదు అక్కడ ఉన్న ఇనుపు లైట్ స్టాండ్ తో బలంగా బుల్లిరాజు నెక్కి మీద కొట్టాను ఆ తర్వాత గాని నేను చేసింది ఏమిటో నాకు తెలియలేదు కానీ అప్పటికే అతని ప్రాణాలు పోయాయి వెంటనే శవాన్ని అక్కడి నుంచి తరలించి చెరువులో తోయించాను ఇన్స్పెక్టర్ గారు జరిగింది చెప్పాను ఇందులో ఎవరి ప్రమేయం లేదు ఈ హత్య చేసింది నేను నన్ను అరెస్ట్ చేయండి ఐసీ అలాగా కానిస్టేబుల్స్ ఆ అరెస్ట్ చేసి తీసుకురండి ఈ బాడీని పోస్ట్ మార్టం పంపించండి